తప్పు ప్రచారకం చేయకుండా దయచేసి. మేము పైసలు ఇచ్చి కొనుక్కున్నాం, బాధాప్తా అకౌంట్ ద్వారా మేము అమౌంట్ చెక్ ద్వారా అకౌంట్ ద్వారా మేము పైసలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇవాళ గజ్జి లక్ష్మీనారాయణ దగ్గర మీరు కా అంతా మా- మా డాక్యుమెంట్ అన్ని ఫేర్ ఉన్నది. ఈ మీరు మున్సిపాలిటీకి మిస్గైడ్ చేస్తుండ్రు, అటు పోయి పోలీస్ వ్యవస్థకి మీరు మీరేమో పోయి మిస్గైడ్ చేస్తుండ్రు, నాకు ఇట్లా చేస్తుండ్రు అట్లా చేస్తుండ్రు. ఇవాళ నుంచి లేదు కదా, మీరు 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 అందరికీ మిస్గైడ్ చేస్తుండ్రు. మీరు కావాలని ఏదో కొరట్లలో వచ్చి అందరికీ పబ్లిక్ అందరికీ గవర్నమెంట్ ఆఫీసర్లకి మీరు మిస్గైడ్ చేస్తుండ్రు. దయచేసి పెట్టకుండ్రి, మీ భూమి ఎక్కడ ఉందని పోయి చూసుకోండి, డిమార్కేషన్ చేసుకోండి, మీకు వస్తే మీరు తీసుకోండి. మేము ఇప్పుడు కూడా డిమార్కేషన్ చేసిన తర్వాత మీ భూమి వస్తే మేము మీకు ఇచ్చేస్తాం. మీరు కరెక్ట్ ఉంటే మీకు ఇస్తాం, మీకు కరెక్ట్ లేని ఫేక్ డాక్యుమెంట్ పుట్టించి మీకు ఇవ్వమంటే మేమెందుకు ఇస్తాం? అందరికీ నమస్కారము. నా పేరు మొహమ్మద్ ఇలియాస్, నేను కొరట్లాకి చెందినవాడు. కొన్ని గత కొన్ని రోజుల నుంచి శివరంజన్ రెడ్డి అనే లేడీ మా పేరు మీద ఎలిగేషన్ తీసి మా ల్యాండ్లోకి వచ్చి దౌర్జన్యం చేసి ఈ ల్యాండ్ మాది అని చెప్పంగానే మా దగ్గర అన్ని రెండు వేల ఎనిమిది నుంచి బల్లిజ రాజిరెడ్డి దగ్గరికి వెళ్ళి గజ్జలి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అబ్దుల్ జుబేరు ఆరు గుంటల భూమి కొనడం జరిగింది. రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ కూడా జరగడం జరిగింది. అవన్నీ ఉండగా మేము మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని కంపౌండ్ వాల్ కట్టుకున్నాం. కంపౌండ్ వాల్ కట్టిన తర్వాత విఎల్టీ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ జరగంగా కూడా మీరు కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఇవన్నీ తప్పు ప్రచారం చేసి వీళ్ళు ల్యాండ్ భూ కబ్జాదారులని అంత ఎలిగేషన్స్ పుట్టించి ఎన్ని డిఎస్పీలు పోయినాయి మేడం ఇప్పటి నుంచి. మల్లారెడ్డి డిఎస్పీ ఉన్నప్పటి నుంచి మీరు వస్తుండ్రు, ప్రతి కొత్త ఆఫీసర్ వస్తుండ్రు, పేపర్ డాక్యుమెంట్ చూస్తుండ్రు. మీరు డాక్యుమెంట్ చూసినాక డాక్యుమెంట్లు వెరిఫై అయినాక మీరు దొంగతనంలాగా వెళ్ళిపోతుండ్రు. మళ్ళీ వచ్చిండ్రా మీరు పోలీస్ స్టేషన్ వచ్చిండ్రా, డిఎస్పీ ఆఫీస్కి వచ్చిండ్రా మీరు? మళ్ళీ కొన్ని ఒక నాలుగైదు రోజుల ముందు మెట్పల్లి డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీరు కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇస్తే డిఎస్పీ గారు మాకు పిలువ డిఎస్పీ గారు మాకు పిలవండి అని మేము పోయినాం. పోయినాక డిఎస్పీ గారు మీరు ఇట్లా వాళ్ళ భూ కబ్జా చేసినట, భూమి మీరు కబ్జా చేసినట్ట, లేదు సార్ మేము కబ్జా చేయలేము, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని లీగల్ ప్రకారంగా రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా మేము ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కావాలంటే మీరు వాళ్ళ డాక్యుమెంట్లు మా డాక్యుమెంట్లు లీగల్ ఒపీనియన్కి పంపండి సార్ మీరు చెప్పడం జరిగింది. లీగల్ ఒపీనియన్ వచ్చినాక రిపోర్ట్ వచ్చినాక మా డాక్యుమెంట్ ఫేక్ అయితే మేము వాళ్ళకి శివరంజన్ రెడ్డికి ల్యాండ్ ఇచ్చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. అవన్నీ చెప్పిన తర్వాత కూడా డిఎస్పీ గారు మాకు లేదు లేదు మీరు భూ కబ్జా ఉన్నది అని చెప్తే సార్ అట్లా ఉన్నది మీకు. మళ్ళీ సార్ ఏం చెప్పారు, ఈ కొన్ని రోజుల నుంచి మీరు ఆగుని కొన్ని రోజులు వాళ్ళు డిమార్కేషన్ చేస్తారట, డిమార్కేషన్ చేసినాక మీ భూమి మీకే వస్తుంది అంటే ఇట్లానే రెండు మూడు రోజులు టైంపాస్ చేసిండ్రు. టైంపాస్ చేసినాక ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిండ్రు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అక్కడ వచ్చి నేను ఇల్లు కడతా అని అక్కడ పిల్లర్ దవ్వడం జరిగింది. ఆ ట్రాక్టర్లు, జేసీబీలు without intimation, not intimation, without not notice, any intimation లేకుండా, ఎలాంటి నోటీస్ లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నా భూమి కాడికి వచ్చి ఆడ పిల్లర్లు మొత్తం మూయడం జరిగింది జేసీబీ ద్వారా, ట్రాక్టర్ ద్వారా. కమిషనర్ సాబ్ ఇది అంతా అన్యాయం చేస్తుంది, మీరు వన్ సైడ్ పని చేస్తుండ్రు. ఏదైనా ఉంటే మీరు మాకు నోటీస్ ఇవ్వాలా, రెండు పార్టీలకి పిలిపించి నోటీస్ ఇవ్వాలా. వాళ్ళ డాక్యుమెంట్ మీరు పిలిపి వాళ్ళ డాక్యుమెంట్ ఏంది, మీరు డాక్యుమెంట్ సెర్చ్ చేయాలా. సెర్చ్ చేసినాక మాకు నోటీస్ ఇవ్వాలా. మీరు ఒకటి కాదు మూడు సార్లు నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు డిమాలిషన్ చేయాలా. వితౌట్ ఇంటిమేషన్ మీరు ఎట్లా వేస్తారు? నా దగ్గర హైకోర్టు ఆర్డర్ ఉన్నది, హైకోర్టు నుంచి not to interfere order ఉన్నది, పర్మిషన్ కూడా నాకు గ్రాంటెడ్ అయి ఉన్నది. మీరు ఎలాంటి చేసి ఇంటిమేషన్ లేకుండా ఎవరో హైదరాబాద్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చి ఆమె కంప్లైంట్ ఇవ్వగానే ఆమె కంప్లైంట్ తీసుకుని ఎట్లా వస్తారు మీరు? నాకు ఇంటిమేషన్ ఇవ్వాలా. మీరు కంప్లైంట్ ఇచ్చేది ఎవరైనా ఇవ్వచ్చు, అందరి అందరికీ అధికారం ఉన్నది కంప్లైంట్ ఇచ్చేది. కానీ మీరు ఒక మున్సిపల్ కమిషనర్ ఉండి, కోరుట్ల మున్సిపల్ కమిషనర్ ఉండి మీరు ఒక కంప్లైంట్ రాగానే మీరు అక్కడ ల్యాండ్ కాడికి వచ్చి ట్రాక్టర్లు, జేసీబీతో పిల్లలు మొత్తం మొత్తం మా కంపౌండ్కి డిస్మెంటల్ చేసిండ్రు. మీ పద్ధతి కాదు. మీరు ఒక కమిషనరు, కమిషనర్ ఉన్నైతే ఏం చేస్తారు? నోటీస్ ఇస్తారు, కౌన్సిలింగ్ చేస్తారు, పిలిపించి కౌన్సిలింగ్ చేయాలా. కౌన్సిలింగ్ తర్వాత నోటీస్ ఇవ్వాలా మాకు. నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు మీ ఇష్టమైనట్టు చేయండి. మా డాక్యుమెంట్లో ఫాక్ ఉంటే, ఫేక్ ఉంటే మీరు చేయండి, డిస్మెంటల్ చేయండి. ఏం మీరు చర్యలు తీసుకోండి, చట్ట ప్రకారం చేయండి. మీరు ఇల్లీగల్ పని ఎందుకు చేస్తున్నారు? హైకోర్టుల మీద మీ మీ పేరు మీద against municipality, replace by municipality మీద హైకోర్టు న్యాయవాది సాబ్ మాకు ఆర్డర్ ఉన్నది, not to interfere municipality. మీరు పర్మిషన్ గ్రాంట్ అయింది. మేము కూడా ఎన్నిసార్లు మీ దగ్గర వస్తే మీరు ఏం చెప్పారు? మీరు కట్టుకోండి, మేము ఫీజు కడతామని మున్సిపాలిటీకి పోయినాం. పోతే మీరేం చెప్పారు? మీరు ఫీజు కట్టే అవసరం లేదు, రాసి ఇచ్చినాం, బై బై హ్యాండ్ రైటింగ్ రాసి ఇచ్చినాం. షోకేస్ నోటీస్కి జవాబు కూడా ఇచ్చినాం. జవాబు ఇచ్చినాక ఫీజు కడతామని ఒక అప్లికేషన్ ఇచ్చినాం. మా దగ్గర రిసీప్ట్ కాపీ ఉన్నది. మీరు ఏం చెప్పారు? ఆల్రెడీ మీకు ఎందుకు తిరుగుతున్నారు, మీకు పర్మిషన్ హైకోర్టు నుంచి గ్రాంట్ అయింది, మీరు కట్టుకోండి అని చెప్తే పదిసార్లు మేము వస్తే పదిసార్లు కూడా మేము నోటి మాటతో మీకు చెప్పలే, బాధాప్తా రైటింగ్తో ఇచ్చినాం. మీరు ఏం చెప్పారు? మీరు మీకు ఆల్రెడీ మా హైకోర్టు నుంచి ఆర్డర్ ఉన్నది, మీరు కట్టుకో, మీరు కన్స్ట్రక్షన్ చేసుకోరు అని చెప్తేనే మేము పని మొదలు పెట్టినాం. ఇప్పుడు అప్పుడే చెప్పేది ఉండే మీరు మీకు డాక్యుమెంట్స్ లేవు, మీరు ఎందుకు పని చేసి చేస్తారు, చేయరాదని చెప్పి. మరి అప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడే ఇప్పుడు వచ్చి మీరు డిస్పెటల్ చేసిర్రు మాది. మీరు చేయండి, మీరు మున్సిపల్ కమిషనరే కరెక్టే పనిష్ అనేది చట్టం అనేది అందరికీ ఒకటే ఉంటుంది. శివరంజన్ రెడ్డికి ఒకటి ఉంటుంది, ఇలియాస్కి ఒకటి, అట్లా ఉండదు. కమిష్ మన చట్టం అనేది అందరికీ ఒకటి ఉంటుంది. మీరు నాకు నోటీస్ ఇవ్వాలా, నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు చర్యలు తీసుకోవాలా. వితౌట్ ఎనీ ఇంటిమేషన్ ఎవరో వచ్చి కంప్లైంట్ ఇస్తే దన్న దన్న ఉరికి వచ్చి ఆ డాక్టర్లు ఆ జేసీబీలు తీసుకొచ్చి అంటే పుకార పుకార చేస్తున్నారు. మీరు ఇట్లా చేయొద్దు. మీరు మున్సిపల్ కమిషనర్ అయితే పద్ధతి ప్రకారం నడాలా మీరు. ఇప్పుడు మేము మేము కూడా హైకోర్టు మీదకి మీ మీద చట్టపరంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు మీ మీ మీద పోతున్నాం. అది కోర్టు న్యాయవాది మీద పోతున్నాం. అది ఏం జరుగుతుంది తర్వాత హైకోర్టు న్యాయవాది ఉన్నారు, హైకోర్టు ఉన్నది, చట్టం ఉన్నది. మీరు కమిషనర్ అయితే పెద్దది కాదు, అందరికని పెద్దది చట్టం.
కోర్టులో కేసు వేసిన తర్వాత మీరు ఏమంటారు, మేమంటారు. అప్పుడు మా డాక్యుమెంట్ ఫేక్ ఉందా, శివరంజన్ రంజన్ డాక్యుమెంట్ ఫేక్ ఉన్నాయా, అప్పుడు అందరు కోర్టుల ప్రజలు అందరు చూస్తారు. చూసినాక వాళ్ళే తీర్పిస్తారు. తీసినాక అందరు ఎట్లా జస్టిస్ ఎట్లా అయితే అట్లా. ఇంకేం మేడం? శివరంజన్ రెడ్డి గారు, మీరు మాకి రౌడీ షీటర్ అంటుర్రు, ఏమంటారు? ఒక ఫోర్ మంత్ బ్యాక్ మీరే రౌడీలకు తీసుకొచ్చి మా కంపౌండ్ ముంగ వదిలిపెట్టి, మీ కార్ల కంపౌండ్ ముంగ వదిలిపెట్టి మా దగ్గర మీరే ఇరవై లక్షలు ఇస్తే మేము చేస్తాం, పని చాలు చేసిస్తా, పని చాలు చేయాలా లేకుంటే మేము ఇయ్యద్దని మీరు రౌడీ షీటర్లకు తీసుకొచ్చిర్రు. మాకు మా భూమి కాడికి వచ్చిండ్రు. వచ్చినాక మాకు తెలవడం జరిగింది, బెదిరించడం జరిగింది. మేము పదకొండు గంటల రాత్రి ఎస్ పోలీస్ స్టేషన్ పోయి కిరణ్ కుమార్ రెడ్డి సాబ్ ఎస్ఐ ఉన్నారు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇయ్య ఇవ్వడం జరిగింది. ఆ రౌడీ షీటర్లు మీరు తీసుకొచ్చిండ్రు, మేము తీసుకురాలే, మేము ఈడనే ఉన్నాం. మీరు రౌడీ షీటర్లు తీసుకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు మా పేరు మీద. మీరు మీరు అంటారు మాకే మీరే రౌడీ అంటుర్రు. రౌడీలకు తీసుకొచ్చింది మీరు, కేసు బుక్ అయింది మీ మీ వాళ్ళ మీదనే కేసు బుక్ అయింది. ఆ రోజు మీరు కూడా ఉన్నారు, మీ వాళ్ళ పేరు మీదనే కేసు బుక్ అయింది, రౌడీ షీటర్స్ కేసు బుక్ అయింది. కావాలంటే ఎఫ్ఐఆర్ ఉంది కోర్టులలో చూసుకోండి. వాళ్ళు వస్తలేరు నోటీస్. మీ ముంగట సిఐ గారు కూడా చెప్పింది కదా, మీ వాళ్ళకి మేము నోటీస్ ఇస్తే నోటీస్ సర్వ్ చేసుకుంటలేరని చెప్పిండ్రు. ఆ సిఐ సాబ్ కూడా చెప్పిండ్రు, నోటీస్ మీరు వచ్చిండ్రా, వచ్చి మీరు ఆ రోజు కూడా లేదన్నారు, కానీ మీరు కోర్టులలో ఉన్నారు. మా సైడ్ కాడ మీ కారు నుంచి వచ్చి ఇడిచబెట్టి మీరు పోలీస్ స్టేషన్ వచ్చిండ్రు, ఆ రోజు లేదని చెప్పిండ్రు. మరి లేకపోతే వీడియో ఉంది మా దగ్గర, ఫోటోలు మేము కంప్లైంట్తో ఫోటోలు పెట్టినాం. ఫోటోలు పెట్టినా కానీ పోలీస్ వ్యవస్థ చూసి వాళ్ళ పేరు మీద కేసు బుక్ చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ కూడా అయింది. మీరు మాకే అంటుర్రు, మీ డాక్యుమెంట్ ఫేక్ ఉన్నది, మీ డాక్యుమెంట్ ఫేక్ ఉన్నది, మీరు దొంగ ఉన్నారు, మీ డాక్యుమెంట్ ఎంత ఉన్నది, మీ భూమి ఎక్కడ ఉంది? సిఐ సాబ్ ఏం చెప్పిండ్రు, ఆరు గుంటలు వాళ్ళకే మీరు వేరే వాళ్ళకే మీరు మీరు ఆరు గుంటలు మీకన్నా ముందు ఉన్నది, ఆరు గుంటలు ఆరు గుంటలు పన్నెండు గుంటలు వదిలిపెట్టి మీరు కొలుసుకోవడానికి చెప్పిర్రు, డిమార్కేషన్ చేసుకోమని చెప్పిర్రు. మరి రెండు మూడు నెలల నుంచి మీరు ఏం పోయారు, ఎటు పోయినరు? సిఐ సాబ్ దగ్గర పోయిన తర్వాత మీరు ఏం చేసిండ్రు? ఇప్పటికే మూడు నెలలు అయింది మీరు చెప్పిపోయి. సిఐ సాబ్ చెప్పినాక కూడా త్రీ మంత్స్ అయింది. ఇప్పుడు మీరు ఎటు పోయినరు? డిమార్కేషన్ చేసుకుంటా అని చెప్పిర్రు. మరి డిమార్కేషన్ చేసుకోవాలా కదా మీరు? ఈ తప్పు ప్రచారం చేసి అటు కంప్లైంట్లు ఇచ్చి ఇటు కంప్లైంట్లు ఇచ్చి అసలు దొంగ డాక్యుమెంట్ మీదే దొంగ డాక్యుమెంట్ ఉన్నది. సంపుతామని మాకే బెదిరిస్తుండ్రు. మేము చెప్పిన అన్ని అలిగేషన్ పెట్టకుండ్రి, అబద్ధం మాటలు మాట్లాడరాదు. మేము ఏది ఉన్నా కానీ ఫేస్ టు ఫేస్ నిజం మాట్లాడతాం. అబద్ధం కూడా మేము ఎప్పుడు కూడా అబద్ధం జోలికి పోము, అబద్ధం తప్పు పనికి మేము చేయం. మీరు ఎలిగేషన్స్ పెట్టి ఇవన్నీ కావాలని క్రియేట్ చేస్తున్నారు. కోరుట్ల అందరు ప్రజలకు అందరికీ పరేషాన్ చేస్తున్నారు, మీరు అందరికీ ఏమో మిస్గైడ్ చేస్తున్నారు. మీరు దయచేసి మీరు మీ భూమి ఉంటే మీరు డిమార్కేషన్ చేసుకోర్రు. అక్కడ మేము కావాలని చెప్తాం, మేము ఆపుతలేము కదా. మీకు పోలీస్ వ్యవస్థ కూడా చెప్తుంది మీరు డిమార్కేషన్ చేసుకోర్రి అని. మీరు పోలీస్ వ్యవస్థ మాట కూడా మీరు వింటలేరు. ఎప్పటి నుంచి దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు వింటలేరు.
డాక్యుమెంట్స్ అనేది అందరికీ తెలుస్తుంది. ఫేక్ డాక్యుమెంట్ తయారు చేయరాదు. ఎట్లా తయారు చేస్తాము? మీరు తయారు చేసుకున్నారు కావచ్చు, ఎక్కడ ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసి ఇట్లాంటి భూ కబ్జాలు చేసినారు కావచ్చు. కానీ మాకు అట్లాంటి పనులు రావు. మేము పైసలు ఇచ్చి కొనుక్కున్నాం. బాధాప్తా అకౌంట్ ద్వారా మేము అమౌంట్ చెక్ ద్వారా అకౌంట్ ద్వారా మేము పైసలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇవాళ గజ్జి లక్ష్మీనారాయణ దగ్గర మీరు కా అంతా మా డాక్యుమెంట్ అన్ని ఫేర్ ఉన్నది. ఈ మీరు మున్సిపాలిటీకి మిస్గైడ్ చేస్తుండ్రు, అటు పోయి పోలీస్ వ్యవస్థకి మీరు మీరేమో పోయి మిస్గైడ్ చేస్తుండ్రు, నాకు ఇట్లా చేస్తుండ్రు అట్లా చేస్తుండ్రు. ఇవాళ నుంచి లేదు కదా. మీరు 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 అందరికీ మిస్గైడ్ చేస్తుండ్రు. మీరు కావాలని ఏదో కోరుట్లలో వచ్చి అందరికీ పబ్లిక్ అందరికీ గవర్నమెంట్ ఆఫీసర్లకి మీరు మిస్గైడ్ చేస్తుండ్రు. దయచేసి పెట్టకుండ్రి. మీ భూమి ఎక్కడ ఉందని పోయి చూసుకోండి, డిమార్కేషన్ చేసుకోండి, మీకు వస్తే మీరు తీసుకోండి. మేము ఇప్పటి కూడా డిమార్కేషన్ చేసిన తర్వాత మీ భూమి వస్తే మేము మీకు ఇచ్చేస్తాం. మీరు కరెక్ట్ ఉంటే మీకు ఇస్తాం, మీకు కరెక్ట్ లేని ఫేక్ డాక్యుమెంట్ పుట్టించి మీకు ఇవ్వమంటే మేమెందుకు ఇస్తాం?
అందరికీ కోరుట్ల ప్రజలకి మళ్ళా పాత్రికా మిత్రులకి నాతో ఒక నమస్కారం. నా పేరు మొహమ్మద్ అర్బాజ్ అహ్మద్, నా తండ్రి పేరు మొహమ్మద్ ఇలియాజ్ అహ్మద్, మళ్ళా మా అన్న జుబేర్ అహ్మద్. ఒక గత రెండు రోజుల నుంచి ఒక దుష్టు ప్రచారం సోషల్ మీడియాలో ఎలాంటి వ్యాఖ్యలు వస్తున్నాయంటే భూ కబ్జాలు, ల్యాండ్ కబ్జా అని మా మీద ఎలిగేషన్ శివరంజని రెడ్డి అనే వ్యక్తి, మేడం అనే వ్యక్తి మా మీద ఎలిగేషన్ పెడుతున్నారు. ఎలాంటిది ఎలిగేషన్ మేడం? దాదాపు మాకి కొనుక్కున్న భూమి దాదాపు రెండు వేల ఎనిమిదిల నుంచి మాకు డాక్యుమెంట్లు ఉన్నాయి. చిట్యాల లక్ష్మణ్కి పాస్బుక్ ఉన్నది. పాస్బుక్ ద్వారా మళ్ళా మాకి అగ్రిమెంట్ జీపీఏ హోల్డర్ బల్జే రాజిరెడ్డి గారికి అమ్మారు. మళ్ళా బల్జే రాజిరెడ్డి గారు గజ్జలి లక్ష్మీనారాయణకి అమ్మిరు. ఎప్పుడు? రెండు వేల ఎనిమిదిలా. రెండు వేల ఎనిమిదిలో గజ్జలి లక్ష్మీనారాయణ నుంచి మా నాన్న మీద రెండు వేల పద్ రెండు వేల పద్దెనిమిదిలో మా నాన్నకి సెల్డిట్ చేయడం జరిగింది. బాదప్తా మేము మళ్ళా రెండు వేల ఎనిమిదిల నుంచి మాకు మున్సిపల్ రెండు వేల పద్దెనిమిదిలో విఎల్టీ అసెస్మెంట్ నెంబర్ ఇచ్చిర్రు. అసెస్మెంట్ నెంబర్ ఇచ్చినాక మళ్ళా బాదప్తా మేము మున్సిపల్ ట్యాక్స్ కూడా రన్నింగ్ ఉన్నది. ఆ తర్వాత మేము కరెంట్ మీటర్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ అన్నీ ఉన్నాక మా మీద ఎలిగేషన్ పెడుతున్నారంటే మీరు ఎలాంటిది సమ్మతం ఉండదా? మీకు ఎవరు అమ్మిర్రు వాళ్ళతోని అడగండి కదా మేడం. మాది నీతి నిజాయితీ భూమి ఉన్నది. మేము దాదాపు పైసలు తీసుకొని కొన్నాం ఈ భూమి. మేము ఈ అవు మేడం, మాకి కూడా మరి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్ ఉన్నాయి. మేము కూడా రెండు వేల ఇరవై రెండులా మున్సిపల్ పర్మిషన్ కట్టడం జరిగింది టీఎస్ బీపాస్లా. టీఎస్ బీపాస్ ద్వారా మళ్ళా మేము మొటేషన్ మార్టిగేజ్ మున్సిపాల్కి మార్టిగేజ్ చేసేయడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండులా. ఆ ద్వారా ఇక్కడ హైకోర్టులో మేము అగేన్స్ట్ ఆఫ్ మున్సిపాలిటీతోనే మేము హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఆ మీద ఫైనల్ ఆర్డర్ కూడా తీ హైకోర్టు నుంచి డైరెక్షన్ తీసుకున్నాం, మున్సిపాలిటీ not to interfere. ఏమున్నది ఇలా మున్సిపాలిటీ కూడా అర్హత లేదు, మా ల్యాండ్ ఇలా రావాల్సింది కూడా అర్హతం లేదు, ఆర్డర్ జరిగింది. మున్సిపాలిటీ కూడా ఎలాంటిది మీరు పాలిటీషియన్స్ రికమెండేషన్స్ తోని మేము వచ్చుతుర్రా మేడం, ఎలాంటి దౌర్జన్యం మేడం ఈ కోరుట్ల మేము కూడా బాధాప్తా మాది రెస్ అంతా మొత్తం మాది విలువ ఉన్నది. మీరు సోషల్ మీడియాలో మేము ఇట్లా తిట్టినాం, మా ఇట్లా చేసినాం. అవు మేడం, స్వయం మీరు ఒక్కసారి ఎప్పుడు వచ్చిర్రు? దాదాపు మాకు రెండోసారి కలిసిర్రు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎప్పుడు సింధు శర్మ మేడం ఉన్నప్పుడు కూడా మీకు ఏమో మీ భర్త కూడా వచ్చిర్రు, మీరు మీరు కూడా వచ్చిర్రు. సింధు శర్మ మేడం కూడా ఉన్నప్పుడు ఏం చెప్పారు? లీగల్ ఒపీనియన్లకు కూడా మీ డాక్యుమెంట్ మా డాక్యుమెంట్ పంపిస్తే వీళ్ళది ఆరు గుంటలు బరాబర్ ఇలియాస్ సాబ్ వాళ్ళది ఆరు గుంటలు, జుబేర్ పైర్ మీద ఆరు గుంటలు ఉన్నది, బరాబర్ ఉన్నది. మళ్ళా మెట్పల్లిలో మల్లారెడ్డి డిఎస్పీ సార్ కూడా ఉన్నారు అప్పట్లో, అప్పుడు కూడా రావడం జరిగింది. మళ్ళీ ఆర్డర్ పైన మేము ఒప్పుకుంటాం, మీ డాక్యుమెంట్ లేదు ఏం లేదు, మీదే ఫేక్ డాక్యుమెంట్లు మాకు ఎలిగేషన్స్ పెడుతుర్రు. అవు మేడం, సరే మీ పేపర్లు కరెక్ట్ ఉంటే మరి మీరు రెండు వేల ఎనిమిది పద్దెనిమిదిలో మీకు విఎల్టీ ఎందుకు ఇవ్వలేరు? మున్సిపల్ వాళ్ళు కాంపౌండ్ ఎందుకు కట్టుకోలేరు? మళ్ళీ కరెంట్ మీటర్ ఎందుకు కట్టుకోలేరు? మేము కరెంట్ మీటర్ ఎందుకు తీసుకోలేరు? మాకు బాధాప్తా నీతి మా డాక్యుమెంట్ అయితే genuine hundred and one percent genuine document. Me document మీరు దాన్ని మరి కోర్టులో చూసుకుందాం. అలాంటి మళ్ళీ ఒకటిసారి మీరు తప్పు ప్రచారం చేయొద్దు సోషల్ మీడియాలో. మేము కూడా చట్టం ప్రకారం హైకోర్టులో మేము షూట్ వేస్తాం, ఎలాంటి అట్లా రిజల్ట్ వస్తుంది అప్పట్లో చూసి ఇది చేద్దామని నేను ప్రజలకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఈ తప్పు హైదరాబాద్ నుంచి వస్తే వంద చెప్పచ్చు. ఇప్పుడు నేనున్నా ఈ కబ్జా నా తాజ్ మహల్ హోటల్, ముంబై తాజ్ మహల్ హోటల్ నాదే కబ్జా అయిందంటే ఇది ఒప్పుకుంటారా? నాది ఇప్పుడు చార్మినార్ నాది అప్పు ఒప్పుకుంటారా? అలాంటిది నోటి మాటల నుంచి వంద చెప్పచ్చు, కానీ పేపర్లో అది ఏమున్నది పేపర్లతోనే రాండి. ఇప్పుడు నేను చెప్తా నాది ఇది ఉన్నది, నాకు భూమి అక్కడ కబ్జా అయిందంటే ఇట్లా నడది మేడం. మన మీద బ్లేమ్ చేయదు. మా నాన్న పేరు మీద, మా అన్న పేరు మీద, మా అంకల్ ఖాళీ అంకల్ పేరు మీద మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుర్రు? ఆ రోజు మీరు ఎక్కడ సైడ్ మీద వచ్చిర్రు? మా దాదాపు ఆ నాన్న కూడా ఆ రోజు కోరుట్లలో లేరు. నేనే స్వయం ఆ సైడ్ మీద ఉన్నాక స్వయం పోలీస్ ప్రొటెక్షన్ తోని మీరు వచ్చిర్రు కదా, మున్సిపల్ ప్రొటెక్షన్ తోని వచ్చిర్రు కదా. ఎవరేం చెప్పిర్రు, ఎవరేం చెప్పలేరు. మీరు ఉట్టిగా మొత్తం దృష్టి చొప్ప మాయా మాటలు చెప్పి ప్రజలకి తప్పు రా చూపించి మా మీ నేను కోరేది ఒకటి, మాది రెండు వేల పద్దెనిమిదిలో మేము దాదాపు బౌండరీస్ కట్టినాం, గోడలు కట్టినాం, గేట్ వేయడం జరిగింది. ఈ ఎవరి బాధ్యతలు మరి? ఎందుకంటే మళ్ళా పిల్లలు కూడా దవ్వినాం. ఆ లాస్ ఎవరు ఇవ్వాలా మరి? శివరంజని రెడ్డి మేడం ఇవ్వాలా, లేకపోతే కమిషనర్ గారు ఇవ్వాలా, లేకపోతే టీపీఎస్ రమ్య మేడం ఇవ్వాలా? ఇది ఎవరి బాధ్యతలు ఇవి? నాకు బోర్ ఉండే ఆరు వందల ఫీట్ల దాకా మాకు బోర్ వేయడం జరిగితే ఆ మోటార్ కూడా మాకు కూలడం జరిగింది, లోపట పోయింది. మీరు పిల్లల పోకలు తగ్గితే అలా కూడా మా దాదాపు రెండు లక్షలు కూడా పోయినాయి, గోడలు ఇరగొట్టిర్రు, మాకు ఏడు లక్షల రూపాయలు మాకు నష్టం జరిగింది. ఇప్పుడు ఎవరి బాధ్యతలు అవి? ఎవరు ఇచ్చుడు ఇవి? మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చుడా, లేకపోతే శివరంజని మేడం ఇచ్చుడా, లేకపోతే టీపీఎస్ మేడం రమ్య మేడం ఇచ్చుడా?
ఈ దయచేసి మేము కోరేది ఒకటి, న్యాయం చేయండి.